సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చినిగిపోయిన శారీస్ను మనము కబోర్డ్స్లో పెట్టలేం కదండి, అలాగనేసి ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా శారీని మనం కట్ చేసే అవసరం లేదండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాటన్ బ్లౌజ్ పీస్ అనేది ఒకటి తీసుకున్నాను. ఇలాగా తీసుకునేసి వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా టేప్ అనేది తీసుకునేసి మనము ఈ బ్లౌజ్ పీస్ను 8 ఇంచెస్గా మనము కట్ చేసుకోవాలండి. ఇది డబుల్ కలరు లడ్డూ cushion అనేది నేను చేస్తున్నానండి. ఈ విధంగా 8 ఇంచెస్ 8 ఇంచెస్ అనేది 3 పీసెస్గా తీసుకోవాలి. నేను ఈ బ్లౌజ్ పీసులో 2 పీసెస్గా తీసుకుంటున్నాను. మరొక బ్లౌజ్ పీస్ని తీసుకునేసి దాంట్లో 1 పీస్ అనేది 8 ఇంచెస్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా 3 పీసెస్ అనేది మనము 8 ఇంచెస్ అనేది కరెక్ట్గా మెజర్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఒకవేళ మన దగ్గర మీటర్ క్లాత్ అనేది మీటర్ కానీ 1.5 మీటర్ కానీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయనుకోండి, వాటి లెంత్ అనేది పెట్టుకునేసి 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ మనము లెంత్ అంటే 3 శారీస్ అనేది 2 శారీస్ అనేది ఉన్నాయనుకోండి, మనము వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టకుండా వాటిని 1 మీటర్ క్లాత్ తీసుకునేసి ఈ విధంగా డబుల్ కలరు లడ్డూ cushion అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా 3 పీసెస్గా కట్ చేసుకున్న క్లాత్ను నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా నేను ఒక కలర్ ఏమో ఒక పీసు, తర్వాత మరొక కలరు 2 పీసెస్గా కట్ చేసుకున్నాను కదండి. మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఆ క్లాత్ను మధ్యలో పెట్టుకునేసి ఈ 8 ఇంచెస్ అనే దానికి మనము జాయింట్ చేస్తున్నానండి. అంటే 3 పీసెస్ 8 ఇంచెస్ 8 ఇంచెస్ కదండి. ఇలాగా మనము ఇటు సైడ్ అటు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటే సరిపోతుంది, మరీ పెద్దదిగా కాకుండా మీడియంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్ను ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, క్లాత్కు కింది వైపున తర్వాత పై వైపున ఒక హాఫ్ ఇంచు లెంత్ అనేది మనం మార్క్ చేసుకోవాలండి అక్కడ కుట్టేదానికి. కనుక మనము నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా హాఫ్ ఇంచు డిస్టెన్స్ అనేది పెట్టుకునేసి మార్క్ చేసుకోవాలండి. పై వైపున కింది వైపున మనం కుట్టేదానికి ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత క్లాత్ను మళ్ళా టేప్ తీసుకునేసి 3 ఇంచెస్ లెంత్ అనేది మధ్యలో మనము జాయింట్ చేసుకున్నాం చూడండి వేరే కలర్ క్లాత్ను, ఆ క్లాత్కు మాత్రమే 3 ఇంచెస్ అనేది మనం కరెక్ట్గా టేప్ పెట్టుకునేసి మెజర్ చేసుకునేసి మార్కర్తో మనము కరెక్ట్గా మార్క్ చేసుకునేసి స్కేల్తో అడ్డము లైన్ అనేది గీసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఇలాగ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో మనము గీసుకున్నాం కదండి కింది వైపున పై వైపున. తర్వాత దానిపైన పెట్టుకునేసి 3 ఇంచెస్ అనేది టేప్తో కరెక్ట్గా మెజర్ చేసుకుంటూ ఈ విధంగా మార్కర్తో మనం మార్క్ చేసుకునేసి స్కేల్తో అడ్డం లైన్ అనేది గీసుకోవాలండి. చాలా ఈజీగా వేస్ట్గా ఉండే క్లాతులను, అంటే మనము ఓల్డ్ శారీస్ చినిగిపోయిన వాటిని కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టలేం కదండి. కాబట్టి ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా Amma Tassels ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మనము పై భాగంలో కింది భాగంలో మనము హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో మనం మార్క్ చేసుకున్నాం కదండి కుట్టేదానికి. తర్వాత మధ్యలో ఉండే క్లాత్కు ఈ విధంగా 3 ఇంచెస్ అనేది మార్క్ చేసుకునేసి లైన్స్ అనేది స్కేల్ పెట్టుకునేసి నీట్గా గీసుకోవాలండి. తర్వాత మనం హాఫ్ ఇంచు అనేది మనము మార్క్ చేసుకున్నాము, దాన్ని వదిలేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనం మధ్యలో 3 ఇంచెస్కు మార్క్ చేసుకునేసి ఈ విధంగా అడ్డం లైన్ అనేది గీసుకున్నాం చూడండి. అక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనం దూరం దూరంగా కుట్టుకుంటూ జాయింట్ చేసుకుంటూ థ్రెడ్ అనేది మనం దగ్గరకు లాక్కున్నామంటే ఒక కుచ్చులాగా వస్తుందండి. ఇలాగా వచ్చిన తర్వాత మనము ఒక 2 టైమ్స్ కుట్టేసి 2 టైమ్స్ మనము ముడి అనేది వేసేసుకునేసి మనము థ్రెడ్ను కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగనే మనము మధ్యలో లైన్స్ అన్నిటికి కూడా ఈ విధంగా కుట్టుకోవాలండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మన ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా రీయూజ్ చేసుకోండి. అదేవిధంగా ట్యాజిల్స్ అనేది ట్రెండింగ్ ట్యాజిల్స్ చాలా వరకు ఉన్నాయి, ఈజీగా కుట్టే విధంగా నేను చాలా వరకు చూపించాను. ఆ ట్యాజిల్స్ అనేది కూడా ఒకసారి సెర్చ్ చేయండి. రంగోలీ కూడా చాలా వరకు ట్రెండింగ్ వీడియోస్ ఉన్నాయి. బ్యూటిఫుల్ రంగోలీ, తర్వాత సింపుల్ రంగోలీ, డైలీ రంగోలీ, ఈ విధంగా చాలా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను సెర్చ్ చేయండి. కాబట్టి ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా Amma Tassels ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మనము పై భాగంలో కింది భాగంలో మనము హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో మనం మార్క్ చేసుకున్నాం కదండి కుట్టేదానికి. తర్వాత మధ్యలో ఉండే క్లాత్కు ఈ విధంగా 3 ఇంచెస్ అనేది మార్క్ చేసుకునేసి లైన్స్ అనేది స్కేల్ పెట్టుకునేసి నీట్గా గీసుకోవాలండి. తర్వాత మనం హాఫ్ ఇంచు అనేది మనము మార్క్ చేసుకున్నాము, దాన్ని వదిలేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనం మధ్యలో 3 ఇంచెస్కు మార్క్ చేసుకునేసి ఈ విధంగా అడ్డం లైన్ అనేది గీసుకున్నాం చూడండి. అక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనం దూరం దూరంగా కుట్టుకుంటూ జాయింట్ చేసుకుంటూ థ్రెడ్ అనేది మనం దగ్గరకు లాక్కున్నామంటే ఒక కుచ్చులాగా వస్తుందండి. ఇలాగా వచ్చిన తర్వాత మనము ఒక 2 టైమ్స్ కుట్టేసి 2 టైమ్స్ మనము ముడి అనేది వేసేసుకునేసి మనము థ్రెడ్ను కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగనే మనము మధ్యలో లైన్స్ అన్నిటికి కూడా ఈ విధంగా కుట్టుకోవాలండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మన ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా రీయూజ్ చేసుకోండి. అదేవిధంగా ట్యాజిల్స్ అనేది ట్రెండింగ్ ట్యాజిల్స్ చాలా వరకు ఉన్నాయి, ఈజీగా కుట్టే విధంగా నేను చాలా వరకు చూపించాను. ఆ ట్యాజిల్స్ అనేది కూడా ఒకసారి సెర్చ్ చేయండి. రంగోలీ కూడా చాలా వరకు ట్రెండింగ్ వీడియోస్ ఉన్నాయి. బ్యూటిఫుల్ రంగోలీ, తర్వాత సింపుల్ రంగోలీ, డైలీ రంగోలీ, ఈ విధంగా చాలా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను సెర్చ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము మధ్యలో గీసుకున్న 3 ఇంచెస్ లెంత్తో మనము లైన్స్ గీసుకున్నాం చూడండి. వాటన్నిటిని కూడా మనం జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత క్లాత్ను రివర్స్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇలా రివర్స్ చేసినప్పుడు మనకు మధ్యలో ఈ విధంగా ఫ్లవర్ షేప్లో వస్తుంది, అంటే లడ్డూలాగా వస్తుంది. దాంట్లో మనం క్లాత్ అనేది పెట్టుకునేసి కుట్టేసుకున్నామంటే మనకు డబుల్ కలర్ లడ్డూ కుషన్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా 3 ఇంచెస్ అనేది జాయింట్ చేసుకునేవి ఒక 10 అనేది జాయింట్ చేసుకున్నానండి. ఒకవేళ 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ మనము కుట్టుకున్నామంటే మనము 18 అనేది తీసుకోవాలండి. అంటే మీటర్ క్లాత్ బ్లౌజ్ పీస్కు మనము ఈ విధంగా చేసుకోవచ్చు. 18 అనేది 3 ఇంచెస్ అనేది మార్క్ చేసుకునేసి 18 మనము అడ్డము లైన్లు అనేది గీసుకున్న తర్వాత ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇలాగా మనం కుట్టిన దాంట్లో మనము క్లాత్ అనేది వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, వాటిని కొద్దిగా తీసుకునేసి దాని మధ్యలో పెట్టేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి దాన్ని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసుకోవాలండి. మనము ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టే అవసరం లేదు. నేను ఈ విధంగా చూపించే విధంగా మనము కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత 2 టైమ్స్ అనేది ముడి వేసుకునేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. అలాగనే ఈ లడ్డు cushion అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కుట్టిన వాటిని అన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా క్లాత్ అనేది పెట్టుకుంటూ జాయిన్ చేసుకున్నామంటే అవి ఒక లడ్డు లాగా వస్తాయండి. కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. మొత్తము కుట్టేసిన తర్వాత మనం రివర్స్ చేస్తే చూడండి, ఈ విధంగా మనకు డబుల్ కలరు లడ్డు కుషన్కు ఈ విధంగా రెడీ అవుతుందండి. తర్వాత మనము ముందు ఇక్కడ ముందు వైపున అంటే కింది వైపున పై వైపున మనము కొద్దిగా క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ అనేది మనం తీసుకున్నాం కదండి కుట్టేదానికి. దాన్ని మనము నీట్గా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మీడియంగా.